Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ట్వంటీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కాఫీ తెప్పించుకుని తాగి కాసేపటికి ఎలాగోలా మైండ్ రిఫ్రెష్ చేసుకుని వర్కులో పడతాడు విహాన్. రోజులు అలా వేగంగా గడిచిపోతున్నాయి. విహాన్ ఇండియాకి వచ్చి చైర్మన్గా బాధ్యతలు తీసుకుని ఇప్పటికే ఐదు నెలలు గడిచిపోయాయి. ఈ ఐదు నెలల్లో వ్యాపార సామ్రాజ్యంలో విహాన్ పేరు మారుమోగిపోయింది. రఘురాం గారికి ముందే పబ్లిక్లో మంచి పేరు ఉండడం, ప్లస్ ఇప్పుడు విహాన్ తండ్రికి మించిన తనయుడిగా బిజినెస్లో రాకెట్లో ముందుకు తీసుకువెళ్ళిపోవడంతో సిటీలో అతనంటే తెలియని వాళ్ళే లేరు. అంత చిన్న ఏజ్లో అంత తక్కువ టైంలో అతని టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటూ ఎన్నో ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేసి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎక్కడ చూసినా విహాన్ పేరే వినిపిస్తుంది. విహాన్ కంపెనీతో డీల్ కోసం, పార్ట్నర్షిప్ కోసం ఎంతోమంది పడిగాపులు కాస్తున్నారు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఇప్పుడు విహాన్ పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్ అయిపోయాడు. ఎక్కువ శాతం వర్క్కే తన టైంని కేటాయిస్తున్నాడు. తన కొడుక్కి సమాజంలో గొప్ప పేరు, గుర్తింపు లభించినందుకు రఘురాం జానకి గారికి మాటల్లో చెప్పలేనంత సంతోషంగానూ, తమ బిడ్డ అన్న గర్వంగానూ ఉంది. చిన్న ఏజ్లోనే ప్రయోజకుడు అయ్యాడని ఆనందం ఉన్న జానకి గారికి తమ కొడుకు తమతో ఎక్కువ సమయాన్ని గడపలేకపోతున్నాడని కొంచెం బాధగా కూడా ఉంటుంది. ఎంతైనా తల్లి మనసు కదా. అసలే చిన్నప్పుడే దూరం వెళ్ళిపోయి ఈ మధ్య దగ్గరికి వచ్చాడు. మళ్ళీ బిజినెస్, వర్క్ అంటూ వాళ్ళతో టైం ఎక్కువ గడపట్లేదని ఆమె మనసుకు బాధగా ఉంది. ఆ విషయం మీద విహాన్తో చాలాసార్లు చిన్నపాటి గొడవలు కూడా పడింది ఆమె. కానీ విహాన్, మామ్ ప్లీజ్, ఇప్పుడిప్పుడే బిజినెస్లో అడుగు పెట్టాను, నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, please try to understand my situation mom, నువ్వే నీ కొడుక్కి సపోర్ట్ చేయకుంటే ఎలా? డాడ్ నన్ను నమ్మి కంపెనీని నా చేతుల్లో పెట్టారు. డాడ్ ట్రస్ట్ని నేను బ్రేక్ చేయాలి అనుకోవడం లేదు. అట్ the same time నా టాలెంట్ ఏంటో కూడా అందరికీ తెలిసేలా చేయాలి అనుకుంటున్నాను. సో ప్రెజెంట్ నువ్వు నాకు కాస్త కోఆపరేట్ చేస్తే ఫ్యూచర్లో నేను నీ కోసం ఖచ్చితంగా బెస్ట్ టైంని కేటాయిస్తాను అని ఆమెకి సర్ది చెప్పి వర్క్లో ఫుల్ బిజీ అయిపోయాడు. ఇటు రఘురాం గారు కూడా ఆఫీస్ వ్యవహారాల్లో విహాన్కి హెల్ప్ చేస్తూ, అవసరం ఉన్న చోట గైడ్ చేస్తూ సపోర్టివ్గా ఉంటూనే భార్యతో టైం స్పెండ్ చేస్తుంటారు. అటు విహాన్ తనతో ఉండక తను కూడా ఆమెను నెగ్లెక్ట్ చేస్తే జానకి గారు ఫీల్ అవుతారని ఆయన ఆమె మనసుని అర్థం చేసుకుని ఆమెకి ఇచ్చే టైం ఆమెకి ఇస్తూ ఉంటారు. అలా జరుగుతుండగా ఒకరోజు ఆఫీస్ నుండి తొందరగా ఇంటికి వచ్చి జానకి గారు ఇచ్చిన కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతున్న రఘురాం గారి పక్కన కూర్చున్న జానకి గారు, శ్రీవారు ఎప్పుడు ఆఫీస్ బిజినెస్ అంటూ తిరగడమేనా? నేను చెప్పిన విషయం గురించి ఏమైనా ఆలోచించారా లేదా? అసలే అబ్బాయి ఇండియాకి వచ్చి కూడా అప్పుడే ఆరు నెలలు కాబోతుంది. మీరు మాత్రం ఇప్పటికీ నేను చెప్పిన దాని గురించి ఏం చేసింది లేదు. నిజం చెప్పండి, అసలు మీకు ఆ విషయం కనీసం గుర్తైనా ఉందా అని చిరుకోపంగా అడిగారు. జానకి గారు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో ఈజీగా అర్థమైన రఘురాం గారు కప్లో ఉన్న కాఫీ పూర్తిగా చేసేసి కప్ పక్కన పెట్టి, అయ్యో జాను, నువ్వు నాకొక విషయం చెప్పడము నేను దాన్ని మర్చిపోవడం అంటూ జరుగుతుందా? నువ్వు చెప్పిన విషయం నాకు చాలా బాగా గుర్తుంది అని నవ్వుతూ అంటారు. అబ్బో అవునా? మరి విషయం గుర్తున్న మీరు ఆ టాపిక్ గురించి ఏమీ మాట్లాడనే లేదు నాతో ఇప్పుడు నేను అడిగే వరకు. మళ్ళీ అన్నీ గుర్తున్నట్టు పెద్ద బిల్డప్లు ఇస్తున్నారు. మీకే కనుక విషయం గుర్తుంటే ఈ పాటికి ఆ పని మీద ఉండేవారు కదా అని అలకగా అంటారు జానకి గారు. భార్యామణి అలక ఎందులకు ఇప్పుడు? నేను నువ్వు చెప్పిన పనిలోనే ఉన్నాను. నువ్వు నమ్మట్లేదు కదా, ఇప్పుడే నిరూపిస్తాను ఉండు అంటూ పక్కనే ఉన్న ల్యాప్టాప్ ఓపెన్ చేసి కాసేపు అందులో ఏవో వెతికి, ఇవిగో వీటిని ఒకసారి చూసి నీ నిర్ణయం ఏంటో చెప్పు అంటూ ల్యాప్టాప్ని ఆమె వైపు తిప్పుతారు. ఏమున్నా ఏంటి అందులో నేను చూసి నిర్ణయం చెప్పడానికి అంటారు జానకి గారు ల్యాప్టాప్ వంక చూడకుండా రఘురాం గారిని చూస్తూ. అబ్బా, ఒకసారి అటు చూస్తే నీకే తెలుస్తుంది, మాటలు ఆపు చూడు జాను అంటూ ఆయనే ఆమె మొహాన్ని ల్యాప్టాప్ వైపుకు తిప్పుతారు. దాంతో జానకి గారు ల్యాప్టాప్లోకి చూడగా అందులో కొంతమంది అమ్మాయిల ఫొటోస్ ఉంటాయి. అవి చూసిన ఆవిడ, ఏంటివి ఈ ఫొటోస్ నాకు ఎందుకు చూపిస్తున్నారు ఇప్పుడు అని మొహాన్ని అదోలా పెట్టి అడుగుతారు. అలా అంటావేంటి జాను, నువ్వేగా మన అబ్బాయికి సంబంధాలు చూడమని చెప్పావు. ఇందులో ఉన్న వాళ్ళంతా బిజినెస్ ఫీల్డ్లో మంచి స్థానాల్లో ఉన్న వాళ్ళ పిల్లలు, మంచి పేరు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు, ఎటు చూసినా మన స్టేటస్కి తగిన వాళ్ళు. వాళ్ళల్లో నువ్వు ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేశావంటే తన గురించి మన అబ్బాయికి చెప్పి ఎలాగోలా పెళ్ళికి ఒప్పిద్దాం, నువ్వేమంటావు అని అంటారు రఘురాం గారు. అతని మాటలు విన్న వెంటనే, ఏంటి ఏమంటున్నారు మీరసలు? వీళ్ళందరినీ మీరు మన అబ్బాయి కోసం సెలెక్ట్ చేశారా? ఛ, తెలివి ఉండే ఈ మాట అంటున్నారా అండి మీరు? వీళ్ళందరూ నా కళ్ళ ముందే ఎంతోమంది అబ్బాయిలతో కలిసి మందు కొడుతూ, రాసుకుని పూసుకుని తిరుగుతూ, పిచ్చిగా డ్యాన్సులు చేస్తూ చిందులు తొక్కారు. మీరు నన్ను తీసుకెళ్లిన పార్టీస్లో వీళ్ళని తాగి ఊగుతూ వేరే అబ్బాయిలతో తిరగడం ఎన్నిసార్లు చూడలేదు నేను.
అలాంటి పద్ధతి పాడు లేని అమ్మాయిల్ని నా కొడుక్కి ఇచ్చి పెళ్లి చేసి మన ఇంటికి కోడలిగా తెచ్చుకోవాలి అంటున్నారా మీరు? చిచి, నేను చచ్చినా అలాంటి వాళ్ళని నా ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వను. నాకు ఇలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయిలు అవసరం లేదు అని ఖరాఖండిగా చెప్పేస్తారు జానకి గారు. అబ్బా జాను, నువ్వలా ఊరికే కోపం తెచ్చుకోకు. ఈ రోజుల్లో అందరూ అమ్మాయిలు ఆల్మోస్ట్ ఇలానే ఉన్నారు. కాలానికి తగ్గట్టుగా అందరూ చేంజ్ అవుతూ ఉన్నారు. ఇదంతా నవేడేస్ కామన్ జాను. మనం కూడా చూసి చూడనట్టు పోవాలి, తప్పదు. ఎందుకంటే ఈ రోజుల్లో నువ్వు కోరుకుంటున్నట్టుగా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా అచ్చ తెలుగు పదహారణాల ఆడపిల్లలు ఎక్కడా దొరకరు. దొరకరం మాట దేవుడెరుగు. అసలు అలాంటి అమ్మాయిలు ఎప్పుడో జమానా కాలంలోనే అంతరించిపోయారు. కనుక నువ్వు ఇంకా పాత రోజుల్ని గుర్తుపెట్టుకుని అలాంటి పద్ధతి గల అమ్మాయిలు కావాలి అనుకోవడం మానేయడం మంచిది అంటారు రఘురాం గారు. ఊహు, నాకు అవన్నీ తెలియదండి. ఈ అమ్మాయిలు మాత్రం నా విహాన్ పక్కన నిలబడడానికి కూడా నేను ఒప్పుకోను. అందులో ఒక్కరికి కూడా మన ఇంటికి కోడలు అయ్యే అర్హత లేనే లేదు అని కాస్త గట్టిగానే చెప్తారు జానకి గారు. ఇదిగో జాను, సంబంధం చూడలేదు అంటే నేనేమీ పట్టించుకోవట్లేదు అంటావు. ఇదిగో ఇలా సంబంధాలు చూసి నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చెయ్యంటే ఏదేదో చెప్తావు. నువ్విలా తెచ్చిన సంబంధాలు అన్నీ నచ్చలేదు అంటే నేనేం చేయగలను చెప్పు. నువ్వన్నట్టు ఇప్పటికే విహాన్ వచ్చి కొన్ని నెలలు అయిపోయింది. నిజం చెప్పాలి అంటే నేను మన అబ్బాయి కోసం సంబంధాలు చూడడం ఎప్పుడో మానేశాను. మన అబ్బాయి అందం, స్టేటస్, టాలెంట్ చూసి అమ్మాయిల పేరెంట్స్ మన సంబంధం కోసం ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళల్లో కొంతమంది మాత్రమే వీళ్ళు, ఇంకా చాలామంది ఉన్నారు. బట్ నీకు వీళ్ళే నచ్చట్లేదు అంటున్నావు. మిగిలిన వాళ్ళు ఇంకేం నచ్చుతారులే, వాళ్ళు వీళ్ళకంటే ఇంకొంచెం ఫాస్ట్. నువ్విలా పద్ధతి పాడు అంటూ వచ్చిన మ్యాచెస్ అన్నీ వెనక్కి పంపుతుంటే ఇంక నీకు నచ్చే సంబంధాలని నేను వెతికి తీసుకురాలేను. నా వల్ల కాదు జాను అంటూ తెగేసి చెప్పారు రఘురాం గారు. సిరిపురం పెళ్లి చూపులు ఆదిలోనే ఆగిపోవడం, పైగా వాళ్ళు నోటికి వచ్చిన మాటలు అన్నీ అనేసి వెళ్లడంతో సరళ సత్యం గారికి చాలా బాధ వేసింది. వచ్చిన మొదటి సంబంధమే ఇలా అయినందుకు, అది కూడా ఇరువురికి నచ్చి కట్న కానుకల దగ్గర పెళ్లి వరకు వచ్చే సంబంధం ఆగిపోవడం వాళ్ళకి చాలా కష్టంగా తోచింది. అనవసరంగా పెళ్లి చూపులు అంటూ హారికాని ఇబ్బంది పెట్టామేమో అని వాళ్ళల్లో వాళ్ళే మదనపడుతున్నారు. హారికాకి ఒకవైపు సంబంధం ఆగిపోయినందుకు కొంచెం కష్టంగా ఉన్నా సంబంధం క్యాన్సిల్ అవడం వల్లే తను ఇంకొన్ని రోజులు తన ఇంట్లో, తన ఊరిలో, తన కన్నవాళ్లతో కలిసి ఉండే అవకాశం ఉందని మరోవైపు సంతోషపడుతుంది. కానీ ఆమె మనసులో ఒకటే ఆలోచనలు గిర్రున తిరుగుతున్నాయి. ఆడపిల్లల తల్లిదండ్రులు తమ కూతుర్లకి పెళ్ళిళ్ళు చెయ్యాలి అంటే కట్నాలు, కానుకలు, లాంఛనాలు అంటూ తమ స్తోమతకి మించి డబ్బులు ఖర్చు పెట్టాలి అని. ఇది ఎక్కడ న్యాయం అసలు? అసలు అమ్మాయిలే ఎందుకు కట్నం ఇవ్వాలి? అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎందులో తక్కువ అని వాళ్ళకి ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుని మన వాళ్ళందరినీ వదిలి మన ఇంటి పేరును కూడా మార్చుకుని వాళ్ళింటికి వెళ్ళి జీవితాంతం వాళ్ళకి చాకిరీ చెయ్యాలి అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది. విహాన్ కోసం జానకి గారు రఘురామ్ గారు కలిసి ఎలాంటి అమ్మాయిని సెలెక్ట్ చేస్తారో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.